హాయ్ హలో యూట్యూబర్స్, మన చిన్నప్పుడు తొక్కుడు బిళ్ళ ఆడేది కదా, అది మా పిల్లలు కూడా ఇంట్లో ఆడుతున్నారు అనమాట సరదాగా. మీరు కూడా చూసేయండి, ఓకేనా? Start the video. చూడండి, గడియారం అంటుంది వీళ్ళు గీసేది, గడియారం ఆట ఆడుతున్నారు. తొక్కుడు బిళ్ళ గడియారం అని తెలుసు కదా మీకు. రౌండ్ షేప్ ఒక రౌండ్ షేప్ ఒకటి గీసి డబ్బా గీసి రౌండ్గా ఒక డబ్బా గీసి, ఈయన మా పెద్ద బాబు అన్నమాట. మా పెద్ద బాబు ఈయన. ఈయనేమో మా చిన్న చిన్న బాబు. హలో చెప్పు, హాయ్ చెప్పు. మధ్యలో ప్లస్ ప్లస్ గీస్తున్నాడు చూడండి, ప్లస్. ఓకే, నెక్స్ట్ పక్క జరిగినా 3 స్టెప్స్ గీ. ఫస్ట్ది అయిపోయిందండి. ఇప్పుడు సెకండ్ గీస్తున్నాడు చూడండి, సెకండ్ డబ్బా గీస్తున్నాడు. చాలు మరి ఎక్కువ అవుతుంది. థర్డ్ వన్ పట్టాలి అందులో. ఓకే, థర్డ్ వన్ కొంచెం కొంచెం, ఎందుకంటే మనం నిలబడడానికి అక్కడ ఉండదు మీకు, చిన్నది. Third one step. Okay
ఏమనుకోవట్లే కొంచెం చూసుకో.
ఓకే, బయట బాగా ఎండ ఉందని ఇంట్లోనే ఆడుతున్నారన్నమాట. ఓకే, ఫస్ట్ ఎవరు?
లోహిత్.
ఫస్ట్ ఎవరు?
లోహిత్.
ఫస్ట్ నువ్వు, సెకండ్ నువ్వా? ఆడు ఫస్ట్ గేమ్ ఆడు నువ్వు.
పని రాలేదు.
అయిన సంబంధం అనుకున్న సంబంధం శివారెడ్డి గారు తాంబూలాలు మార్చుకోండి.
రాలేదు.
అటు బావగారు ఇటు బావమరిది, ఎంత బంధువులైనా ఒక మాట అనుకోవాలిగా.
చూడండి ఎలా గీశారు. ఫస్ట్ నువ్వేనా ఆడేది? ఓకే ఆడు, చిన్నగా డబ్బాలో డబ్బాలో పడలే వాడు రాడు, వాడు ఉంటే తొండి తొండి ఆడకు. మళ్ళీ అయిపో, మళ్ళీ స్టార్ట్ చేయి గేమ్. ఓకే,
ఒక బచ్చ కాదు.
చిన్నగా చిన్నగా కింద పడతావు. సెకండ్.
అమ్మ కనీసం
Oh out.
Out.
Okay
out.
out. Second నువ్వు అన్నా? సెకండ్ నువ్వు? ఎస్.
మమ్మీ నుంచి పడుతుంది.
వీడు మా పెద్దోడు అండి. ఫస్ట్ ఆడింది మా చిన్నోడు, వీడు మా పెద్దోడు. వాని కాలు సరిపోవట్లేదు చూడండి అందులో.
మమ్మీ కింద.
చూస్తుంటా.
కింద మా చిన్నోడు ఏడుస్తున్నాడు చూడండి, వాడు కింది కొంగి వేస్తున్నాడంట. నువ్వు ఆడతావా నాన్న? నువ్వు థర్డ్. చూడండి వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడు గేమ్ ఆడదామని.
అవుట్.
అవుట్ అయ్యిండు పెద్దోడు, అవుట్ అయ్యిండు. ఇప్పుడు థర్డ్ మీ ఫ్రెండ్కి ఇవ్వు.
ఫస్ట్ కానీ మన ఫస్ట్ చరణ్ ఏం చేస్తుందా?
ఆ చిన్నోడైతే మరి తొండి తొండి ఆడతాడండి. అవుట్ అవుట్ వాణ్ణి వాణ్ణి. మా పిల్లల వల్ల ఫ్రెండ్ ఇప్పుడు ఆడేది. చిన్నగా రా, బేద దొక్కుతున్నావు. ఇంట్లోనే ఆడుతుంటే ఇరుకు ఇరుకు ఉంది చూడండి.
లక్కీ అయిపోయింది.
అవుట్.
ఇప్పుడు నేను ఫస్ట్ నేను కాదు.
అవుట్.
అవుట్.
అవుట్. తొండి చేయొద్దు ఆట ఆడకుండా.
నా సెకండ్ చూడు.
మా చిన్న బావ అండి వీడు, అంత తొండి తొండి ఆడతాడు ఆట.
అవునండి.
మీరు ఆడారండి ఈ ఆట? మా పిల్లలు అయితే డైలీ ఆడతారు. పిల్లలకు మొబైల్స్ ఇవ్వకుండా ఇలా గేమ్స్ ఆడిపించండి. గేమ్స్ అలవాటు ఉంటే పిల్లలకి ఎదుగుదల కూడా మంచిగా ఉంటుంది. ఆడు.
ఇది ఇది అయిపోయింది అండి.
హైమానా?
హైమా.
కింద చూస్తున్నావేంది? పైకి చూడు. తొండి ఆగరా, నువ్వు రాకరా మధ్యలో.
హైమా. Yes. Out out out. పువ్వాకాయ.
చిన్నగా కూర్చొని రా. పర్లేదు.
ఏలోకి నువ్వు.
సెకండ్ అయిపోయింది.
ఇలా ఇంట్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటే పిల్లలు మనకి దగ్గరలో ఉంటారు.
పువ్వాకాయ. కాయ.
బయటికి వెళ్ళకుండా, ఎండలో ఆడుకోకుండా ఇంట్లో ఉన్నాయి ఇలా గేమ్స్ ఆడేటట్టు చూడండి.
కాయది నేను చెప్పిన పువ్వు కాయ.
ఓకే, అందులో పడింది.
నేను కట్. దీంట్లో ఆడొచ్చు.
ఓకే,
నన్ను కింద చేస్తుండే. నేను ఇంకా కిందకి ఉంది.
ఏ బేద్ దొక్కినవరా?
దొక్కలేదు.
ఈ తింగిరోడు చూస్తలేడు.
దొక్కలేదు.
ఇలా పిల్లలతో సరదాగా ఆడండి, మీరు కూడా ఆడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.